టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీపై చేసిన ఆరోపణలు అవాస్తవాలు, అభూత కల్పనలే. నిర్దిష్టమైన ఆధారాలు లేకుండా సంస్థ మీద బురద జల్లడం శోచనీయం. తిరుమల రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై. శ్రీవారి ఆలయంలో తరతరాలుగా వస్తున్న వేద పారాయణానికి తూట్లు పొడిచే ప్రయత్నం జరుగుతోందని వేద పారాయణదారులతో అవహేళనగా మాట్లాడడం అన్నది పూర్తిగా అవాస్తవం. ప్రస్తుతం శ్రీవారి ఆలయంలో వేద పారాయణాన్ని పఠించే సమయాన్ని గతం కన్నా మరింత పెంచడమే కాకుండా ప్రస్తుతం పూర్తి స్థాయిలో స్థిరీకరించడం కూడా జరిగింది. శ్రీవారి ఆలయంలో కానీ వెలుపల కానీ ఉభయ కాలిబాట మార్గాలలో కళ్యాణకట్ట, శ్రీవారి సేవ, బయట క్యూ లైన్లు, వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం తదితర ప్రాంతాల్లో కూడా ఒక సంవత్సర కాలంగా ఓం నమో వెంకటేశాయ నామాన్ని అన్ని చోట్ల ప్రతిధ్వనించేలా ఏర్పాటు చేశాం. వేద పాఠశాలల్లో వేద విద్యార్థులకు శారీరక మానసిక దృఢత్వం పెంచే విధంగా కూడా చర్యలు చేపడుతున్నాం. అర్చకులను తనిఖీ చేయడం అన్నది పూర్తిగా వాస్తవ దూరం. అర్చకులకు ఇచ్చే గౌరవంలో ఎలాంటి లోటుపాట్లు లేవు. వారికి ఇచ్చే గౌరవం వారికి ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆలయం లోపల ఇటీవల కాలంలో అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆలయం లోపల కూడా భక్తుల నుండి దర్శనాలు, తీర్థప్రసాదాలు తదితర అంశాలపై అభిప్రాయ సేకరణ విధానాన్ని ప్రారంభించి పారదర్శకతకు పెద్దపీట వేశాం. ఈ విధానంపై భక్తుల నుండి ప్రశంసలు కూడా అందుతూ ఉన్నాయి. పలు పీఠాధిపతులకు నోటీసులు, ఇది కూడా పూర్తిగా అవాస్తవం. గతంలో టీటీడీ కేటాయించిన స్థలానికన్నా ఎక్కువ స్థలం ఆక్రమించి నిర్మాణం చేపట్టినందుకు కోర్టు ఆదేశాల ప్రకారం విశాఖ శారదా పీఠం మరో ఒకటి రెండు మఠాలపై నోటీసులు జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చట్టాన్ని గౌరవించాలి. గత సంవత్సర కాలంలో టీటీడీ తీసుకొచ్చినటువంటి అనేక సంస్కరణలకు అన్ని మఠాలు తమ సహకారాన్ని అందిస్తున్నాయి. టీటీడీ కూడా పలు మఠాలకు నిబంధనల ప్రకారం మరమ్మతులు, ఆధునికీకరణ చేసుకునేందుకు అనుమతి ఇచ్చింది. ఏఐ టెక్నాలజీ ఏఐ టెక్నాలజీతో దర్శనం చేయిస్తామని చెప్పి భక్తులను అడ్డుకుంటున్నామని అవాస్తవాలు పలికే ముందు నిజాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా పరిస్థితులను ఎప్పటికప్పుడు విశ్లేషించి భక్తుల సౌకర్యార్థం శాస్త్రీయ పద్ధతిలో సమయపాలన పాటిస్తూ క్యూ లైన్లను పకడ్బందీగా నిర్వహిస్తూ వస్తున్నాం. బయట క్యూ లైన్లలో వేచి ఉండే భక్తులకు ఇరవై రెండు ఫుడ్ కౌంటర్లను అదనంగా ఏర్పాటు చేసి శ్రీవారి సేవకుల ద్వారా వారికి అన్నప్రసాదాలు, పాలు, టీ, కాఫీ, మజ్జిగ, స్నాక్స్ను విధిగా టైం లైన్ ప్రకారం అందిస్తూ వస్తున్నాం. చరిత్రలో కనీవిని ఎరుగని విధంగా అత్యధిక స్థాయిలో గురు, శుక్ర, శని, ఆదివారాల్లో భక్తులకు సౌకర్యవంతమైన దర్శనాలను అందిస్తున్నాం. టీటీడీ అందిస్తున్న వివిధ సౌకర్యాలపై మూడు విధాలుగా భక్తుల నుండి ఎప్పటికప్పుడు అభిప్రాయ సేకరణ చేస్తూ ఉన్నాం. ఐవీఆర్ఎస్, వాట్సాప్, శ్రీవారి సేవకులు ద్వారా సేకరిస్తున్న అభిప్రాయాలలో తొంభై శాతానికి పైగా భక్తులు టీటీడీ అందిస్తున్న అన్నప్రసాద, వసతి, తాగునీరు, లడ్డూ ప్రసాదాలు తదితర సేవలపై సంతృప్తిని వ్యక్తం చేయడం విశేషం. ఇక ఏఐ ప్రాజెక్టు సాకారం కావడానికి టీటీడీ అన్ని చర్యలు తీసుకుంటూ ఉంది. పరకామణిలో తనిఖీ. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పరకామణిలో జరిగిన ఒక సంఘటన కారణంగా ఏర్పడిన అపవాదును తొలగించడానికి ఒక సంవత్సర కాలంగా ఒక పకడ్బందీ వ్యవస్థను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ వ్యవస్థపై కోల్పోయిన నమ్మకాన్ని పునర్స్థాపించేలా పరకామణిలో ఎస్ఓపి తయారు చేశాం. ఎవరైనా పరకామణిలో ప్రవేశించాలంటే ఈ ఎస్ఓపిలో పేర్కొన్న విధంగా భద్రతా తనిఖీలు చేయడం జరుగుతుంది. ఇంతటి పకడ్బందీ వ్యవస్థ వలన గత సంవత్సర కాలంగా పరకామణిలో ఎలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నాం. వాస్తవాలు ఈ విధంగా ఉండగా సదరు మాజీ చైర్మన్ ఆధ్యాత్మిక సంస్థపై అసత్య ఆరోపణలు చేయడం సరికాదని తెలియజేస్తూ ఉన్నాం. వ్యవస్థపై ఆరోపణలు చేసే ముందు వాస్తవాలను తెలుసుకొని మాట్లాడాలని కోరుతున్నాం. ఇది టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే ఒక ప్రకటన ద్వారా తెలియజేయబడింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.